వ్యవహరిస్తున్న మన డివైఎస్ఓ వెంకటరమణ ప్రోత్సాహంతో మరియు మన స్కూళ్ళలో పనిచేస్తున్న పీడీ గారు వాళ్ళందరి ప్రోత్సాహంతో ఇంతింత ఇంతింతగా ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా మన అసోసియేషన్ బాధ్యులైన సభ్యులు కూడా వాళ్ళు అన్నిటి కూడా ఓర్చుకొని మనది ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో దీన్ని అభివృద్ధి చెందుతున్నారు. ఆ క్రమంలోనే పది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హుస్నాబాద్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సందర్భంగా మా అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. ఈ పోటీలు men's open to all men's రెండు జిల్లాలు సిద్దిపేట జిల్లా, కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మెన్స్ అండ్ ఉమెన్స్లో ఏదైనా కూడా పోటీలు పోటీతత్వంతో ఆడి గెలుపు ఓటమి సహ సహజమే కాబట్టి ప్రతి ఒక్కటి కూడా స్పోర్టివ్గా తీసుకొని ప్రతి ఒక్కరూ స్పోర్టివ్నెస్ ప్రదర్శించి ముందుకెళ్లాలని నేను ఈ సందర్భంగా మా హెచ్పిఏ తరఫున మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. మరి అదేవిధంగా ప్రతి ఒక్కటి కూడా పారదర్శకంగా ఉంటుంది. ఇందులో భాగంగా మనము టెక్నాలజీ యూజ్ చేసి మీరు డ్రా సిస్టమ్ కావాలంటే అక్కడ క్యూఆర్ కోడ్ పెట్టాము. క్యూఆర్ కోడ్ గూగుల్లో స్కాన్ చేసుకోగానే డ్రా సిస్టమ్ మొత్తం పీడిఎఫ్ బయటకు వస్తుంది మీ మొబైల్లోనే. దానికి అనుగుణంగా మా నిర్వాహకులు ఎలాంటి పార్షాలిటీ లేకుండా మంచి మంచిగా ఈ గేమ్ నిర్వ నిర్వహిస్తారు. మరియు రేపు దీనికి సంబంధించిన ఎండింగ్ సెరమనీ, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం ఉంటుంది. దానికి కూడా ఏర్పాట్లు అనేవి జరిగినాయి. ప్రతి ఒక్కరికి డబుల్స్, సింగిల్స్ ట్రోఫీ ఇవ్వడం, మెన్స్లో క్యాష్ ప్రైజ్ కూడా ఉంది. కాబట్టి పోటీ పడి ఆడండి, స్పోర్టివ్నెస్గా ఉండండి, అందరూ ఐకమత్యంగా ఉండాలి. ఈ విజయ ఈ టోర్నమెంట్ విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి క్రీడాకారులందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన హెచ్పిఏ వారికి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
వచ్చినటువంటి యువకులు, విద్యార్థులు, ముఖ్యంగా ఆటలకు సంబంధించిన పీఈటీలు, పీడీలు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, ఇక్కడ ఈ ఆటలను పది సంవత్సరాల నుంచి, ఒక దశాబ్దం నుంచి రోజు ఆడుతూ ఈ పది సంవత్సరాల ఉత్సవాలకు ప్రధాన కారకులైనటువంటి అసోసియేషన్కు, తర్వాత ఇందులో పనిచేస్తున్నటువంటి యువకులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ చాలా విషయాలు ఇక్కడ ప్రస్తావన వచ్చింది. ఇండోరు స్టేడియం లేక మనకు చాలా ఇబ్బంది అవుతుండే. ఒకప్పుడు హుస్నాబాద్ క్లబ్లో ఒక నలభై నాలుగేళ్ల క్రితం నేను ఎస్ఎస్ చదివే రోజుల్లో గాలి వస్తే ఆట మొదలు ఎంత రెండు మూడు మ్యాచ్లు ఆడాలి. ఒక మ్యాచ్ ఆడితే మంచిగానే గాలి లేకపోతే ఆడుతుంటుంది. అది టోర్నమెంట్, డిస్ట్రిక్ట్ టోర్నమెంట్. రెండో మ్యాచ్ ఆడుతుంటే గాలి వస్తే మళ్ళీ అది తెల్లారి మళ్ళీ టోర్నమెంట్. మొత్తం మూడు రోజులు ఆటల పోటీలు అయిపోయినా కూడా ఈ షటిల్ బ్యాడ్మింటన్ మళ్ళీ మూడు నాలుగు రోజులు నడుస్తుంది. తర్వాత అప్పుడు కీర్తి శేషులు పెద్దలు సర్దార్ సాబ్ మొత్తం పెద్ద తడకలు కట్టించాడు, మీద రూపు లేకుండా.
అదో నెల రోజులు అదో పెద్ద ఆనందం. అదే ఇంటర్నేషనల్ లెవెల్ ఇండోర్ స్టేడియం లాగా మేము ఫీల్ అయినాం. అంటే ఇట్లా జరిగిన చాలా విషయాలు. ఇప్పుడు తను అన్నట్టు ఒక రైస్ మిల్లు ఆడారు, టాకీస్లలో ఆడినాం. అప్పటికి మేము అంతా కొద్దిగా రిటైర్ అయిపోయాం. ఈ ఆట చూసినా తెలిసినా విన్నా ఇది మన దగ్గర పిల్లలు ఆడాలి, బాగుంటుంది, మన తరాలు ఆడుకోవాలి, ఆరోగ్యంగా ఉంటారు అనేటువంటి ఒక ఆకాంక్ష వేదిక మీద ఉన్న వాళ్ళకు ఉన్నది. ఇక్కడ స్పాట్లో లేని వాళ్ళకు కూడా చాలామందికి ఉన్నది. ఇక్కడ రఘుపతి రెడ్డి సాబు వచ్చి లాంగ్ టెన్నిస్ కోర్టు కూడా వేసిండు. పాపం ఆయన ఉన్న రోజులు ఆడారు కానీ అది ఇప్పుడు ఆడలేకపోతారు. దాన్ని కూడా వీలు పడితే పునరుద్ధరణ చేయాలి. మంచి స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరైంది. మన మంత్రి గారు, ఎమ్మెల్యే గారు మంజూరు చేశారు. దాని గురించి డి డివైఎస్ఓ గారు కొంత సూచన చెప్పారు. ఇక్కడ అన్ని విషయాలు ఇంకా రేపు కూడా మాట్లాడుకుందాం, ఎల్లుండి కూడా మాట్లాడుకుందాం. అది స్విమ్మింగ్ పూల్ కూడా ఇంటర్నేషనల్ స్టాండర్డ్, అంటే ఏదో ఈత నేర్చుకునే కాదు, పోటీలకు ఎట్లా దాన్ని వాడ వేరే రాష్ట్ర స్థాయిలో దేశ స్థాయిలో పెడితే స్విమ్మర్స్ ఎట్లా ఈత కొట్టాలి అనేటువంటి టెక్నాలజీగా ఆ స్టాండర్డ్లో మనకు స్విమ్మింగ్ పూల్ కూడా మంజూరైంది. తర్వాత ఈ స్టేడియం పంతొమ్మిది ఎకరాల చిల్లర ఉంటుంది. కొంత ఎంక్రోచ్ అయింది. ఎంక్రోచ్ అయితే దీంట్లో కొన్ని వేరే స్కూల్స్ వచ్చినాయి, డిగ్రీ కాలేజ్ వచ్చింది, ఇట్లాంటి అనేక శ్మశానం వచ్చింది. అంతా ఇదే సర్వే నెంబర్లు ఉంటుంది పెద్దపాలేరుకుంట. దీన్ని ఆనాటి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వచ్చినటువంటి బొమ్మెంకన్నా మొదలు ఎమ్మెల్యేగా ఉండి తన ప్రత్యేక కృషి వల్ల కూడా ఈ స్టేడియంను మనం ఇక్కడ చేయగలిగాం. సుమిత్ర దావ్రా అని ఒక కలెక్టర్ ఉండే దా ఐఎన్ శ్రీనివాస రెడ్డి అని ఒక కమిటీ ఏర్పాటు చేసిండు. దీంట్లో అప్పుడు ఆ కమిటీలో కూడా నేను, ఆకలి వెంకన్న, తర్వాత జయపాల్ రెడ్డి సార్, ఇట్లా వేరే అప్పుడు టీడీపీ బాగా స్ట్రాంగ్గా ఉండే ఇక్కడ. సిఐ వేణుగోపాలరావు సార్, భూమి ఎస్ఐ సార్ ఉంటే, తర్వాత సిఐ అండ్ డిఎస్పీ అండ్ ఇదంతా మనం ఒక పెద్ద కట్ట ఏరియాలో ఉన్నాం. ఇది పెద్ద కుంట ఉంది, దీని కింద సెయింట్ జోసెఫ్ స్కూలు, తర్వాత దర్శన్ బాయ్ ఏరియా, ఇదంతా పార్క్ ఉండే అవన్నీ కూడా బ్రీచ్ అయినట్టు, పార్క్ అయినట్టు, అవసరం లేనట్టు మనం అంతా అది వాస్తవంగా స్కూల్ అవి ఇవి కట్టింది కాబట్టి అవన్నీ పెట్టి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మంత్రివర్గంలో అప్పుడు చాలా స్ట్రాంగ్ రూల్స్ ఉంటాయి. ఇది జాతీయ స్థాయి నీటి కుంటలను తెప్పద్దని, చెక్ డ్యాములు కట్టాలని అట్లాంటి చాలా ఉండే ఆ పరిస్థితులలో దీన్ని మనం స్టేడియంగా తీసుకోవడం జరిగింది. నిన్ననే ఒక శుభవార్త ఏంటంటే హుస్నాబాద్లో ఇరవై ఎకరాలలో ఒక మంచి స్టేడియం కట్టాలని కూడా డాక్టర్ వివేక్ సాబు మన మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు కరీంనగర్లో డిసిషన్ తీసుకున్నది. ఇలా పేపర్లో వచ్చింది, టీవీలో కూడా వచ్చింది. అంటే హుస్నాబాద్కి ఇంకా రెండు మూడు స్టేడియాలు కూడా ఛాన్స్ ఉంది. ఒకటి సిద్దిపేట రోడ్లో, ఒకటి ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర ఒకటి అక్కన్నపేట రోడ్డు, ఇవన్నీ కూడా మనం చేయాలి. హుస్నాబాద్ ఇయ్యాల చూస్తున్నాం మనం. మొత్తం ప్రాజెక్టులు ఇట్లా అన్నీ అయిపోయి రా ఒక రాబోయే యాభై ఏళ్ళకు హుస్నాబాద్ ఒక జమ్మికుంట, ఒక పెద్దపల్లి, హుజరాబాదు, లేదా కరీంనగర్ సిద్దిపేట లాగా పెద్ద టౌన్ అవుతుంది. మల్లెచెట్టు చౌరస్తా నుంచి ఇటు ఐదు ఆరు కిలోమీటర్ల దాకా హుస్నాబాద్ పట్టణం ఇళ్లతోనే విస్తీర్ణంగా ఉండిపోతుంది. మాలపల్లి ఇళ్ళనే అయిపోతుంది, గాంధీనగర్, పోతారం, పందిళ్ళ, ఇట్లాంటి అన్నీ హుస్నాబాద్ ఒక పార్ట్ ఆఫ్ వార్డ్స్ అయిపోయే ఛాన్స్ ఉంది. దాన్ని ఉద్దేశించి మనం ఇవన్నీ డెవలప్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆటలు అనేది ఇప్పుడు మన నాకన్నా ముందు మరలా ఎంతైనా వాళ్ళు వీళ్ళు చెప్పారు, ఆటలాడితే ఆరోగ్యానికి మంచిది. అంతకుముందు ఆటలు ఆటలు పనిలో ఉండే పని అంటే రైతులు కుప్పగొట్టుడు, లేదు మన తల్లిదండ్రులు చట్నీ రోడ్ల నూరుడు, అది అలే జిమ్లకు వచ్చినాయి. అది అలుపు చల్లుడు, లేకపోతే కంది కట్టెలు ఆ కొట్టుడు, ఇవన్నీ మిషనరీ అయిపోయింది. ఆనాటి పని ఇవాళ జిమ్లకు వచ్చింది. ఆనాడు వాళ్ళు ఎందుకు ఆరోగ్యంగా ఉన్నారంటే ఆ పనులు చేసేది, దాని పని పేరు మీద అన్నాం. కానీ ఇవాళ దాన్ని ఆ పని పేరును జిమ్లో తీసుకొచ్చి ఎక్సర్సైజ్ పేరు పెట్టింది దాన్ని. తర్వాత మనం ఏ హాస్పిటల్ పోయినా ఎక్కడ పోయినా మినిమం నువ్వు నడుస్తావా, వాకింగ్ చేస్తావా? హుస్నాబాద్ ఇంచుమించు నాకు తెలిసి ఒక ఐదారు వేల మంది ఆడవాళ్ళు మగవాళ్ళు ఉదయమే లేచి Akkarameta road, Siddipet road, Hanumakonda road, ఈ కరీంనగర్ రోడ్డు వాకింగ్ చేస్తారు. అంటే దానికి మినిమం ఎక్సర్సైజ్ లేక, అంటే వాకింగ్ కూడా చాలా అవసరం. వాకింగ్ చేసేవాళ్ళు వాకింగ్ చేయాల్సిందే. ఏజ్ని బట్టి కూడా ఆటలు, ఎక్సర్సైజ్ ఇవన్నీ కూడా అవసరాలు ఉంటాయి. ఈ టోర్నమెంటు చాలా రోజుల తర్వాత మనం పెట్టిన పెట్టినాం. అంతకుముందు మేము ఈ పిల్లలు లెక్క ఉన్నప్పుడు సర్దార్ సాబ్ రెండుసార్లు, ఒకసారి ఇంటర్ డిస్టిక్, ఒకసారి ఏపీ కప్, తర్వాత ఒక స్టేట్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్, ఎన్నో మా చిన్నతనంలో జిల్లా గ్రామీణ స్థాయి క్రీడలు ఎన్నో టోర్నమెంట్లు మన ఉత్సవాలు నడిచినాయి. ఇంచుమించు ఉత్సవాలు ఒక వంద మంది ఉండొచ్చు. కబడ్డీ ఆడిన వాళ్ళు, బాల్ బ్యాడ్మింటన్ ఆడిన వాళ్ళు, వాలీబాల్ ఆడిన వాళ్ళు, ఇట్లా షటిల్ ఆడిన వాళ్ళు, అంటే వాళ్ళ పేర్లు మొన్న ఇక్కడ దాని దశాబ్ది ఉత్సవాలను ఒక కేక్ కట్ చేసినప్పుడు ఇంటికి పోయి కొద్దిగా యాద్ చేసుకున్నా. వాళ్ళందరి ఫోటోలతోని ఒక ఫ్లెక్సీలు పెట్టి కూడా ఒక టోర్నమెంట్ సర్దార్ సాబ్ పేరు మీద ఆయన హుస్నాబాద్కు కేర్ ఆఫ్ అడ్రస్ ఆటలు లాగా చేయగలిగిండు. అందరూ సహకరించారు. ఆల్ పార్టీతోని అందరూ ఓల్డ్ క్రీడాకారులు, ఇప్పుడున్న ఆటగాళ్ళు అందరినీ ఇన్వాల్వ్ చేసి ఒక వాలీబాల్ టోర్నమెంట్ లేదా ఒకసారి జిల్లా గ్రామీణ ఆటల పెట్టాలని మంత్రి గారు చెప్తే తప్పకుండా చేయాలని అనేటువంటి ఆలోచన ప్రభాకరణ చెప్పడం జరిగింది. మనం తప్పకుండా చేద్దాం. ఈ మధ్యనే మనం వెంకట నరసన్నను మంత్రి గారు కబడ్డీ మనకు ఒక అకాడమీ కూడా ఇచ్చారు.
యాక్చువల్గా మన షటిల్ వాలీబాల్ ఆడతాం ఇక్కడ ఎక్కువ. కబడ్డీ ఎందుకు ఇచ్చారంటే పోతారంలోనూ చౌటపల్లి పిల్లలు బాగా ఆడతారు కాబట్టి కబడ్డీ అకాడమీ కూడా వచ్చింది. ఇవాళ మాలపల్లిలో అక్కడ చాలా వాలీబాల్ ఆడుతున్నారు. మాలపల్లి కూడా ఒక కళ్యాణ మండపం, ఒక స్టేడియం కూడా మంజూరు మంత్రి గారు చేపిస్తూ ఉన్నారు. వాళ్ళ ఊరి పొలిమారన అంటే ఊరూరు కూడా ఆట స్థలాలు అవసరం. తర్వాత తను మాట్లాడేటప్పుడు మర్చిపోయాడు, హుస్నాబాద్లో ముప్పై వేలకు ఒక కిట్టు, అట్లాంటి ఒక రెండు వందల కిట్లు తక్కువ కాకుండా నిన్న తెప్పించిండు డివైఎస్ఓ గారు వెంకటరమణ సార్ మంత్రి గారు చెప్తారు. అవి ఒక అరవై లక్షల వర్తులో ఉన్నాయి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, హుస్నాబాద్ మున్సిపాల్లో కొన్ని ఉన్నాయి. ఇవాళ ఈ ఆటల పోటీలను ప్రారంభించి అవి పంచేది ఉండే మంత్రి గారు. తప్పనిసరి పరిస్థితుల్లో కొద్దిగా ఎమర్జెన్సీ ఉంటే తను కరీంనగర్ పోయిండు. మళ్ళా రేపు మూడు విధాలు వస్తానన్నాడు. పొద్దున కూడా మేము మాట్లాడడం జరిగింది. అవి పంచడానికి కూడా అంటే ఆల్ హై స్కూల్స్కు, తర్వాత ఇంటర్మీడియట్ కాలేజీలకు, రెసిడెన్స్ స్కూళ్ళకు క్రికెట్ కిట్లు ఇవ్వాలన్నట్టు కొంత సూచనప్రాయంగా రాత్రి వెంకటరమణ సార్ మేమంతా మాట్లాడుకోవడం జరిగింది. రాసిచ్చిండు. ఏ మండలం హుస్నాబాద్లో ఇరవై వార్డులు ఉంటే ఇరవై వార్డులకు కూడా క్రికెట్ కిట్లు ఇచ్చిండు. తర్వాత ఓపెన్ జిమ్ములు కూడా ఒక వంద అరవై నాలుగు గ్రామాలు హుస్నాబాద్ కూడా కలిపితే ఒక వంద అరవై ఐదు గ్రామాలు ఉంటాయి. హుస్నాబాద్ పక్కకు మున్సిపల్ కాబట్టి పక్కకు పెడితే ఒక వంద అరవై నాలుగు గ్రామాలు, ఇంచుమించు డెబ్బై గ్రామాలలో ఓపెన్ జిమ్లు పెట్టాం. ఇంకా మిగతా బ్యాలెన్స్ గ్రామాలలో కూడా పెడుతున్నాం. ఆటలు, ఆరోగ్యం, అభ్యాసం, అభివృద్ధి నాలుగు ఆరు ఇవన్నీ చేయాలి. ఇవన్నిటి ఆలోచనతోనే మరి మన మంత్రి గారు చెప్తేనే మన స్టేట్ లెవెల్ అంటే అది మన గొప్పతనం అనుకోవద్దు. స్టేట్ లెవెల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా స్కిల్ ఇండియా, ఫిట్ ఇండియా అనే ఇవన్నీ కార్యక్రమాలు తీసుకున్నారు. ఒక ఐదు ఎకరాల ఓఆర్ఆర్ పక్కపట్టి కూడా కేటాయించడం, ఒలింపిక్ టోర్నమెంట్ పెడదామని మొన్న మెస్సీని తీసుకొచ్చి కూడా ఫుట్బాల్ ఆట ఒక రోజు రెండు రోజులు ఆడి ఇచ్చారు. ఇదంతా గవర్నమెంట్ ఎట్లా ఆలోచిస్తుందంటే ఫస్ట్ ఆరోగ్యానికి ఎందుకు హెల్త్ వెళ్తాను, ఆ తర్వాత మంచి ఆరోగ్యం ఉంటే చదువుతావు, చదువుతూ ఉంటే నువ్వు నీ భవిష్యత్తు అక్కడికి వస్తుంది అన్నట్టుగా మా గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది. నూతన విద్యా విధానం తీసుకొచ్చింది, కొత్త స్పోర్ట్స్ పాలసీ తీసుకొచ్చింది. కాబట్టి నూతన విద్యా విధానాన్ని వేరే దేశాలల్లో ప్రతి ఊళ్ళో ఏజ్లు ఇలా జపాన్లో డెబ్బై ఎనభై ఏళ్ళ వాళ్ళు కూడా ఆడతారు. మన దగ్గర డెబ్బై ఎనభై ఏళ్ళ వాళ్ళు ఆడుతారు, మంచాల మీద కూడా లేవు బాత్రూమ్. అంటే కేవలం ఆటలు లేక, ఈ స్పిరిట్ లేక. కాబట్టి రాబోయే యాభై ఏళ్ళు వంద ఏళ్ళకు ఆ పరిస్థితి కూడా మన దేశంలో కూడా వచ్చే అవకాశం ఉంటుంది. ఏదైనా మనం క్రీడల పట్ల, క్రీడలు బాగుంటే మన మెదడు బాగుంటుంది. హెల్త్ is wealth అన్నారు, మన నాలెడ్జ్ is power అన్నారు. మన ఆరోగ్యవంతుని శరీరంలో ఆరోగ్యవంతమైన జ్ఞాపక శక్తి ఉంటుంది అని చెప్పి. కాబట్టి మనమంతా మన సమాజాన్ని ఆరోగ్యంగా వంతులం చేస్తే ఆరోగ్యవంతమైన వాళ్ళ మేధస్సు డెవలప్ అవుతుంది. కాబట్టి మనం ఇవన్నీ చేద్దాం. ఇవాళ రేపు జరిగే టోర్నమెంటు మళ్ళీ మనం సక్సెస్ చేసుకొని తర్వాత వేదిక మీద ఉన్నారు చాలామంది మనోళ్ళు, ఇంకా వేదిక మీద లేని వాళ్ళతో కూడా మాట్లాడినాం. రీసెంట్లీ మన హుస్నాబాద్ అంటేనే వాలీబాల్, హుస్నాబాద్ అంటే ఇప్పుడు కబడ్డీ అయిపోయింది. ఒక వాలీబాల్ టోర్నమెంటు, పెద్ద టోర్నమెంట్ కూడా మనం పెడదాం. పెట్టి ఒక రెండు రోజులు ఒక ఆటల పండుగలాగా ఇక్కడ చేయాల్సినటువంటి అవసరం ఉందన్నట్టు మనందరికీ ఒక ఆలోచన కాబట్టి అది కూడా చేద్దామని తెలియజేస్తూ నిర్వాహకులకు ప్రత్యేకంగా ఈ పది సంవత్సరాల ఉత్సవంలో పనిచేసిన కమిటీకి, ఈ కార్యక్రమంలో ఉన్న అందరికీ, ఎలక్ట్రానిక్ మీడియా ప్రింట్ మీడియాకు మనస్ఫూర్తిగా ఈ పది సంవత్సరాల క్రికెట్ ఉత్సవాల ఆటల పోటీల సందర్భంగా మీకు అందరికీ స్వాగతం, శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ముఖ్య అతిథి గౌరవనీయులు పెద్దలు జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ అయినటువంటి శ్రీ కేడ లింగమూర్తి గారు గారికి, అదేవిధంగా నేటి కార్యక్రమ అతిథులు గౌరవనీయులు స్థానిక మున్సిపల్ చైర్మన్ అయినటువంటి మాజీ చైర్మన్ అయినటువంటి ఆకుల రైస్ వెంకన్న గారికి, అదేవిధంగా వైస్ చైర్మన్ అయినటువంటి అనిత శ్రీనివాస్ రెడ్డి గారికి, వార్డు మెంబర్ అయినటువంటి నళిని రవీందర్ గారికి, బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులు ఉపాధ్యక్షులు రమణ గారికి, వెంకన్న గారికి, రవి గారికి నమస్కారాలు. మీ అందరికీ కూడా పేరు పేరున మరొక మారు నమస్కారాలు తెలియజేస్తూ, వాస్తవంగా ఇంతకుముందే వక్తలు మాట్లాడుతున్న క్రమంలో మరి ఆటలు ఆరోగ్యం మరి మన అందరి బాధ్యతగా భావించి మరి ఆటల వైపు మీరు అంతా దృష్టి సారించాలని వారు ఏదైతే చెప్పడం జరిగిందో అది అక్షర సత్యం. ఆటలు ఆరోగ్యం కోసమే ఆడదాం. మనం ఇలా ఏదో ప్రయోజనం ఉంటుంది ఉండదు అనేది సెకండరీ పెట్టుకుంటే, ఇలా వైద్యుల వద్దకు వెళ్తే ముఖ్యంగా వారు చెప్పే సూచన సలహా ఏంటంటే శ్రమించండి, శ్రమిస్తేనే మీరు ఆరోగ్యంగా ఉండగలుగుతారు, మానవుని సగటు కొంత ఆయుష్ ప్రమాణం పెరుగుతుంది అనేది వారు పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఆ దిశగా మనం అంతా అడుగులు వేయాలి. పేరెంట్స్ ఉంటే వారి పిల్లలను కూడా కొంత ప్రోత్సహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి ఆటలు ఆరోగ్యమే కాకుండా కొంత ఆరోగ్యం అంటే ఆటలు నమ్ముకుంటే మరి వారి భావి జీవితంలో కూడా అవి ఎంతగానో ఉపయోగపడుతుంది విద్యా ఉద్యోగ రంగాలలో. మరి ఆ దిశగా కూడా ఆలోచన చేయాలి. పిల్లలు ఆట ఆడితే మంచిగా వారికి పై స్థాయిలోనూ కూడా ఇవాళ స్పోర్ట్స్ రిజర్వేషన్ పక్కగా మనకు అమలు పరుస్తున్నటువంటి ప్రభుత్వాలు మరి ఇలా స్పోర్ట్స్కు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇవాళ ఇటీవలనే న్యూ స్పోర్ట్స్ పాలసీ అనేది తీసుకురావడం జరిగింది. ఈ న్యూ స్పోర్ట్స్ పాలసీలో భాగంగానే మనం రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లె పల్లెకు గ్రామ గ్రామానికి మరి క్రీడా వసతులు, క్రీడా మౌలిక సదుపాయాలు మరి సమకూర్చాలన్న ఒక సదుద్దేశంతో మన ప్రభుత్వాలు పనిచేస్తున్నటువంటి తరుణంలో మరి మనం కూడా ఉత్సాహం ఉంటే మనం రాణించవచ్చు. మరి అందులో హుస్నాబాద్ పేరెన్నికలినటువంటి ప్రాంతం, మరి మరి ఇక్కడ ప్రోత్సాహానికి కొదవలేదు. మరి మీరు ఉత్సాహంగా మీరు ఏదైతే ఆట ఎంచుకుని ఆటల్లో కనుక నిత్యం కనుక సాధన చేసినట్లయితే తప్పకుండా మీరు మీకు ప్రోత్సహించడానికి స్పాన్సర్స్ కానివ్వండి, ఇతరత్ర మరి మీ అంత కా మాజీ క్రీడాకారులే, మాజీ క్రీడల్లో ప్రావీణ్యం ప్రవేశం ఉన్నటువంటి వారే కాబట్టి మరి మీకు మా మా ఆటగానైనా మా వంతుగానైనా మరి మీకు మున్ముందు ఏదైనా సహాయ సహకారాలు అందుతాయి. మరి ఆ దిశగా కూడా మీరు ఆలోచన చేసి క్రీడల్లో మరి మీరు పాల్గొనడమే కాకుండా ఒక పై స్థాయి కూడా ఇప్పుడే ఇద్దరు పిల్లలను చూశాను నేను నిజంగా. వారు రేటెడ్ ప్లేయర్స్ అంట, వాళ్ళు అకాడమీలో శిక్షణ పొందుతూ ఉన్నారు. మరి మా సీన్ అయితే పదే పదే వాళ్ళ గురించి చెప్తూ ఉంటాడు. వాళ్ళకు కొన్ని అవకాశం రాని క్రమంలో కూడా మరి చెప్తే వెంటనే మేము స్పందించి వారిపై కూడా కొంత మాట్లాడి చెప్పడం జరిగింది. క్రీడలు ఎందుకంటే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఒక మంచి సమాజం, ఆరోగ్యవంతమైనటువంటి సమాజ నిర్మాణం జరగాలంటే మనమంతా ఆ దిశగా మన అడుగులేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి ఇక్కడ ఈ ప్రాంతంలో కూడా మనం అదృష్టవంతులుగా భావించవచ్చు. మరి మనకు పాలకులు కూడా నిజంగా గతంలో కూడా మంచి మెరుగైనటువంటి సౌకర్యాలు సమకూర్చారు. మరి ఇలా ఇది ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఇవాళ వాస్తవంగా ఇది మన ఈ ఇండోర్ హాల్ ఉండడం కూడా మన మంచిదే. మరి దీనికి మరింత మెరుగులు దిద్దడానికి మన గౌరవ మంత్రి గారు కూడా ఇటీవల రెండు సింథటిక్ ట్రాక్లు కూడా మంజూరు చేశారు. వాస్తవంగా అది చాలా అరుదైనటువంటి ఈ పట్టణ ప్రాంతాలకే పరిమితమయ్యేటువంటి అది. మరి అటువంటిది పల్లెల్లో సైతం మరి మామూలు అది మరి ఇతర క్రీడల్లో మనం అందజేసిన వారు మరి అనేక రాష్ట్ర స్థాయి టోర్నీలు నిర్వహించినటువంటి ప్రాంతం ఈ హుస్నాబాద్. మరి ఇక్కడ మరింత ఇంకా కొంత ముందుకు రావాలి, వర్ధమాన క్రీడాకారులు మరింత వెలుగులోకి రావాలనే ఉద్దేశంతో మరి వసతులు సమకూరుస్తున్నారు. ఇలా synthetic track, four hundred track, compound wall, swimming pool, water sports ఇవన్నీ సుమారు ఒక ఇరవై కోట్ల ప్రాజెక్టు మనకు మంజూరు చేసిండు మీ మినిస్టర్ గారు. వాస్తవంగా దాన్ని మరి వీలైనంతగా తొందరలో అవి కనుక పూర్తయితే ఈ హుస్నాబాద్ ప్రాంతం కనీ అని మెరుగని రీతిలో ఇలా ఇలా ఉంటుంది. క్రీడా పటంలోనే ఇలా మనం ముందంజలో ఉంటామనేది నేను ఈ విషయాన్ని తెలియజేస్తూ మరి మీరు క్రీడల్లో ఎవరైతే పాల్గొంటున్నారో వారందరికీ మరి విజయం జరగాలని కోరుకుంటూ మరి గెలుపోవటం సహజమని అంతగా చెప్పారు. ఆటల్లో ఇది భాగం అది. మరి గెలిస్తేనే.
హుస్నాబాద్లో బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహించడం, ఈ పోటీలకు వచ్చిన విద్యార్థిని విద్యార్థులకు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారం. హుస్నాబాద్లో బ్యాడ్మింటన్ అనేది టీం లా ఏర్పడి పది సంవత్సరాలు ముగించుకొని మొన్ననే ఉత్సాహంగా సంబరాలు జరుపుకున్నారు, జరుపుకుంటున్నాం కూడా. అంటే ఒక ముప్పై సంవత్సరాల నుంచి కూడా హుస్నాబాద్లో అనేక క్రీడల్లో ఇక్కడ ఉన్న పెద్దలందరూ కూడా చాలా పార్టిసిపేట్ చేసి, అప్పుడు వసతులు లేకున్నా కూడా ఏదో గ్రౌండ్లో అక్కడిక్కడ ఆడుకున్న సందర్భాల్లో కూడా ఎంతో రాణించేవారు. అలాంటిది ఇప్పుడు చాలా వసతులు కల్పించారు ప్రభుత్వాలు, కానీ లోకల్గా ఉన్న ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఆలోచనతోటి ముందు ముందు తరాలకు ఇంకా చక్కగా ఉపయోగపడాలి, క్రీడల్లో మంచిగా పార్టిసిపేట్ చేయాలి ఇక్కడ విద్యార్థులకు అని చక్కగా నిర్వహించడం జరుగుతుంది. మరి అదేవిధంగా లోకల్గా ఉన్న విద్యార్థిని విద్యార్థులు వారి పేరెంట్స్ కూడా మరి గమనించి ఫిజికల్ స్ట్రెంత్ని పెంచుకునే విధంగా, మెంటల్ స్ట్రెంత్ని పెంచుకునే విధంగా మరి గేమ్స్ ఎంతో ఉపయోగపడతాయని డాక్టర్లు చెప్తున్నారు. అందరూ స్కూళ్ళలో, కాలేజీలలో టీచర్స్, ఇలా నిపుణులందరూ చెప్తూ ఉన్నారు. మరి అలాంటిది వారు కూడా అందరూ ఇక్కడ కోచెస్ ఉన్నారు, ఫిజికల్ డైరెక్టర్స్ ఉన్నారు, మరి క్రీడా మైదానాలు ఉన్నాయి. దాని తగ్గట్టు మీరు హుస్నాబాద్లో ఉన్న పట్టణంలో ఉన్న మరి క్రీడాకారులందరూ కూడా ఇంకా ఎంతో మెరుగ్గా ఉత్సాహపరిచేందుకు ఇక్కడ క్రీడా కోచ్లు ఉన్నారు. మరి ఇదంతా సద్వినియోగపరచుకున్నప్పుడు ఇంకా మున్ముందు ఇంకా వాళ్ళకి కావాల్సిన వసతులు ఏర్పాటు చేసే విధంగా ముందుకెళ్ళే ఆలోచన చేయాల్సి ఉంటుంది. మరి విద్యార్థులందరూ కూడా చక్కగా పేరెంట్స్ కూడా ఉత్సాహపరచాలని, వారి పిల్లలను ఇక్కడికి పంపించే విధంగా, ఫిజికల్ స్ట్రెంత్ పెంచుకునే విధంగా అందరూ ప్రోత్సహించాలని మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చి మరి నాకు ఈ అవకాశం.
పది సంవత్సరాలు పూర్తి చేసుకొని బ్యాడ్మింటన్ ఈరోజు నిజంగా ఇది ముందుగా మనం అందరం ఆనందించదగ్గ విషయం. స్టేజ్ మీద ఉన్న వాళ్ళందరూ కూడా దాదాపు క్రీడాకారులే. వారందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముందున్న మీకు కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రతి మనిషి ఆటను, ఏదైనా ఒక ఆటను మన జీవితంలో భాగం చేసుకోవాలి. మరి ఒక పది సంవత్సరాలు దీన్ని ఇట్లా రన్ చేస్తున్నారంటే అంత ఈజీ కాదు. ఈ రోజుల్లో ఎవ్వరి బిజీ షెడ్యూల్లో వాళ్ళు ఉంటున్నారు. అయినా సరే మన స్కూల్ పీడీలు, అలాగే ఇతరత్ర టీచర్గా రిటైర్ అయిన వాళ్ళు, వీళ్ళంతా కూడా కృషి చేస్తేనే ఈరోజు ఈ ఆటలు ఇలా సాగుతున్నాయి. ముఖ్యంగా ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. హెల్త్ కోసమైనా మనం ఆటలు ఆడాలి, శారీరక శ్రమ చేయాలి. ఇంకా ఇక్కడ సంతోషించదగ్గ విషయం ఏంటంటే అమ్మాయిలు కూడా బ్యాడ్మింటన్ ఆడడానికి వచ్చిర్రు, అది చాలా సంతోషం. మీ అందరికీ ప్రత్యేక శుభాకాంక్షలు తల్లి. బాగా ఆడాలి. ఆడితే ఏమొస్తుంది, ఓడిపోతే మనం ప్రైజ్ మనీ లేదు, ఇది లేదు కాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా ఆడితే మనం స్ట్రెంగ్తన్ అవుతాం, మానసికంగా శారీరకంగా దృఢంగా అవుతాం. చాలామంది పిల్లలు మానసికంగా దృఢంగా ఉంటారు కానీ మెంటల్గా దృఢంగా ఉండట్లేదు. కాబట్టి ఆటలు ఆడితే ఆ స్ట్రెంగ్త్ ఆటోమేటిక్గా వస్తుంది. మరి ఈ కార్యక్రమాన్ని అందరూ పాల్గొని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మరొక మారు ధన్యవాదాలు. Thank you.
Badminton Siddipet Karimnagar జిల్లా మరి పది సంవత్సరాల బ్యాడ్మింటన్ అసోసియేషన్ సెలబ్రేషన్ సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మరి స్పోర్ట్స్ మెన్ తప్పకుండా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్గా ప్రతి ఒక్క క్రమశిక్షణ కొద్దీ అవకాశాలు ఈ ఆట ఆడితే అవకాశాలు ఉంటాయి ఎక్కువ. అది గమనించవలసిన బాధ్యత ఉంది. ప్రతి ఒక్కరు కూడా క్రీడల్లో పాల్గొనాల్సిన అవసరం ఉన్నది. బ్యాడ్మింటన్ అనేది చాలా ఈజీగా నేర్చుకునే గేమ్, దాని టెక్నికల్గా కూడా ఉంటుంది. దాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా మరి హుస్నాబాద్ సంబంధించి వివిధ జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులందరికీ, వేదికను అలంకరించిన పెద్దలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ, ఈరోజు రేపు రెండు రోజులుగా ఈ కార్యక్రమం ఉంటుంది. అందరూ కూడా ఆడి మరి మీరు స్పోర్ట్స్ మ్యాన్ స్పిరిట్గా గెలిచి ఓడినా కూడా తీసుకొని ముందుకు సాగాలనుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
Okay. Long live H B A. Long live, long live. H B A long live. Long live, long live. Long live, long live. Thank you all of you.
Team ఎవరెవరు
మనకు డ్రా లిస్ట్ మొత్తం క్యూఆర్ కోడ్ ద్వారానే స్కాన్ అయి వస్తుంది, ఎవరికి ఎవరికి గేమ్ ఉందని. So all players should scan the Q R code and let us know the draw list.
మనకి Okay.
గ్రంథాలయ చైర్మన్ గారు, బ్యాడ్మింటన్ అసోసియేషన్ అధ్యక్షులైన శ్రీ కెడెల్.
తీర్చుకొని ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, మీ అందరికి కూడా ఆల్ the best చెప్తూ, రన్నర్స్ టు విన్నర్స్ కూడా ముందుగా నేను కంగ్రాచులేషన్.